హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మా స్కూల్లో రంగోలీ కాంపిటీషన్ అయితే జరుగుతుంది. నాతో పాటు మీరు చూసేయండి.
మాయమ్మ మొత్తం గ్రౌండ్ అంతా ఊడుస్తుంది. మాయమ్మ గ్రౌండ్ ఊడుస్తుంది ఇక చూడండి. అదే మా స్కూల్ బిల్డింగ్.
రేపటి నుంచి సంక్రాంతి హాలిడేస్ కదా, హాలిడేస్కి బిఫోర్ డేనే మా స్కూల్లో రంగోలీ కాంపిటీషన్ అయితే మేము కండక్ట్ చేస్తాము. సో ఇంకా వాళ్ళకైతే ప్లేసెస్ అరేంజ్ చేసి ఇవ్వాలి కదా ముగ్గులు వేయడం కోసం. ఇంకా ప్లేసెస్ అంతా క్లీన్ చేయించి అక్కడ బాక్సెస్ అయితే రెడీ చేసి ఇచ్చాము. ఇంకా మరికొద్దిసేపట్లో అయితే రంగోలీ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసారా, పిల్లలందరూ ఎవరి బాక్సెస్లో వాళ్ళు కూర్చుని అయితే ముగ్గులు వేసేస్తున్నారు. సో టీచర్స్ కూడా అక్కడక్కడ పిల్లలకి కలర్స్ ఫిల్ చేయడానికి అయితే టీచర్స్ హెల్ప్ చేస్తున్నారు, ఆయమ్మలు కూడా హెల్ప్ చేస్తున్నారు. గ్రౌండ్ అంతా పిల్లలతో గోల గోలగా సందడి సందడిగా సరదాగా అయితే ఉంది ఫ్రెండ్స్. స్టడీస్తో పాటు పిల్లల్ని అదర్ యాక్టివిటీస్కి కూడా ఎంకరేజ్ చేయాలి. ఈ విషయంలో అయితే మా స్కూల్ మేనేజ్మెంట్ మాకు ఫుల్గా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే పిల్లలకి స్టడీస్తో పాటు అన్ని యాక్టివిటీస్ అయితే వచ్చి ఉండాలి. సో వీళ్ళందరినీ చూస్తుంటే చిన్నప్పుడు నా స్కూల్ లైఫ్ అయితే గుర్తుకొస్తుంది. సో స్కూల్ లైఫ్ ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు కదా. సో ఏం చేసినా స్కూల్ లైఫ్లోనే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేసేది. సో ఫ్రెండ్స్ మీరేమంటారు? లాస్ట్ ఇయర్ సంక్రాంతి కూడా రంగోలీ కాంపిటీషన్స్ చేసాం కదా, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడాలి అనుకుంటే చూసేయండి ఫ్రెండ్స్. 2024 వీడియో మన ఛానల్లో అయితే ఉంది. సో ఇప్పుడు అందరైతే ముగ్గులు అయితే వేసేయడం అయితే అయిపోయింది. సో ఒకసారి అందరూ ఎవరెవరు ఏ ఏ ముగ్గులు అయితే వేశారో మనమైతే చూసేద్దాము. సో మొత్తానికైతే అన్నీ అయిపోయినాయి అన్నమాట, వేసేసారు, మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. చూసేద్దాం. ఇంకా మా మేడం అయితే వచ్చారు, అన్ని ముగ్గుల్ని అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా మరి కొద్దిసేపట్లో విన్నర్ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. సో పిల్లలు ముగ్గులు వేసినంతసేపు సరదాగా వేశారు, ఇప్పుడు ప్రైజ్ కోసం టెన్షన్లో చూస్తున్నారు. సో ఇప్పుడు మరి కొద్దిసేపట్లో విన్నర్ ఎవరు అనేది మనం కూడా తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, విన్నర్ ఎవరో తెలుసుకునే ముందు అందరికీ ఒకసారి అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఇంకా నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ advance happy Sankranti. Okay friends, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఫస్ట్ ఈ కష్టపడి ముగ్గులు వేసి కలర్స్ వేసిన ఈ పిల్లలకైతే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకేంటి, విన్నర్ ఎవరో తెలుసుకుందామా? Let's move.
ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజెస్ని అయితే అనౌన్స్ చేస్తారు. మిగతా ముగ్గులకి కన్సోలేషన్ ప్రైజెస్ అయితే ఇస్తారు. అంటే అవి 4th place, 5th place, 6th place అలా ఉంటాయన్నమాట. So first place, second place, third place ఉన్న వాళ్ళకి ఇప్పుడు విన్నర్ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చింది. 10th class students అయితే వేశారు. సెకండ్ ప్రైజ్ 5th class students వేశారు. ఈ ముగ్గుకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. Third prize 9th class students, 8th class students కలిసి వేశారు. ఇక థర్డ్ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చింది. 4th class students వేశారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.